తెలుగు సినీ పరిశ్రమ అంటే మీకు మనసుకు బాగా దగ్గరైన చోటు కదా. Telugu film industry has been your home. ఇప్పుడు యాజ్ ఆఫ్ టుడే 2024లో సిచ్యువేషన్ చూస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది సార్? మీ భావన ఏమిటి?
నేను అందరూ నాకు నా మీద పెద్ద బ్యాడ్ టాక్ చేశారండి. పరభాష నటులు అంటే పడదు kota srinivasa rao కానీ నాకు నటుల మీద ఏం కోపం ఉండదండి. నువ్వు నటుని బట్టరా, దిక్కుమాలిన వాళ్ళందరినీ తీసుకొస్తారట కదా, నటుని బట్టరండి.
టాలెంట్
టాలెంట్ చూడండి. తెలుగు లేకపోతే కదా నీకు ఇంకో చోటకి వెళ్ళాలి. మన భాష ఏమన్నారు, అన్ని దేశ భాషలందు తెలుగు లెస్స అన్నారు కదా.
తెలుగు లెస్స. అవును.
అలా చేయి పైకి చెప్పాం. ఇప్పుడు తెలుగు లెస్స అని కింద పెట్టాల్సి వస్తుంది, చెయ్యి లెస్ అయిపోయింది. కాబట్టి మాతృభాషను ఎప్పుడు ప్రేమించుకోవాలి. మన దగ్గర తక్కువ ఉంటాయి కదా, నటుని పట్టరా నువ్వు. ఇప్పుడు అమితాబ్ బచ్చన్ గారిని తీసుకురా నీకు దమ్ముంటే, నానా పాటేకర్ని తీసుకురా, ఏమండి ఇప్పుడు మమ్ముటి గారిని తీసుకురా, లేదా మోహన్ లాల్ని తీసుకురండి. అలాంటి వాళ్ళు వాళ్ళు ఆల్రెడీ దేశం గుర్తించిన గొప్ప నటులు. అలాంటి వాళ్ళని తీసుకురావాలి. కానీ ఏదో రోడ్డు మీద పోయామండి, ఏదో డ్రెస్ వేస్తే బాగున్నాడు అని పెడితే నీకు ప్రోడక్ట్ ఏది?
ఒక 5 ఏళ్ల కిందట యాత్ర అనే సినిమా తీయడం జరిగింది సార్. అందులో మమ్మూటి గారికి పేరుగా వేసే అదృష్టం నాకు వచ్చింది. తెలుగు డైలాగులన్నీ ఎంత డెడికేషన్తో ఆయన చూడడం, చెప్పటం అంటే అప్పట్లో స్వాతికిరణం చేశారు. ఆ తర్వాత ఇన్నేళ్ల తర్వాత తెలుగు సినిమా చేసింది యాత్ర అనే ఆయనకి. ఆ డబ్బింగ్లో కూడా అంతే కష్టపడ్డారు ఆయన, even at this stage in life.
అదేనండి వాళ్ళు
ఆ ఉచ్చారణ అదంతా తెలుగు వాళ్ళకే రాదు సార్ చాలాసార్లు.
ఆ సిన్సియారిటీ అండి వాళ్ళల్లో. ఇప్పుడు మాతృభాష అన్నారు, తల్లితో సమానం అన్నారు.
కరెక్ట్.
మాతృభాష తల్లితో సమానం అన్నారు. బిడ్డ ఎదుగుదలకి మాతృస్థన్యం ఎంత అవసరమో బిడ్డ మానసిక వికాసానికి మాతృభాష అంత అవసరం.
బా
అర్థమైందా? మాతృభాష గొప్పతనం అది.
అమేజింగ్.
ఎందుకు గొప్పది? మనకి తెలియకుండానే, మనం ఎవరు నేర్పకుండానే రోడ్డు మీద వెళ్తుంటే కాలు చేతులు దెబ్బలు వెళ్తే అమ్మ అంటాం. అది ఎవరు నేర్పలే మనకి.
నేర్పలేదు. అవును.
అంత పవిత్రమైనటువంటి పదం ఆ పదం. దాన్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, ఏదో మేమని అదే నేను అని పిచ్చి పిచ్చిగా మాట్లాడుకోవటం తప్పు. ఎవరి భాష వాళ్ళకి గొప్ప అది.
మీ జనరేషన్ వాళ్ళు అందరూ, మీ బోటి వాళ్ళు ఎంతమంది ఆర్టిస్టులు ఉన్నా ముఖ్యంగా బాబు మోహన్ గారి గురించి, మీ గురించి మంచి మీ అనుబంధం గురించి ఎక్కువ డిస్కషన్ ఉంటుంది సార్ ఎప్పుడు కూడా. ఎందుకని?
అంటే అనుబంధం అని మీరే అంటారు కదా.
అదే.
ఒక రకంగా చెప్పాలంటే వాడు మంచి టైమింగ్ ఉన్న ఆర్టిస్ట్ అండి.
వాడి దగ్గర డాన్స్ వచ్చు, వాడికి డైలాగ్ చెప్పగలడు, యాక్టింగ్ వచ్చు, 3-4 రకాల విద్యలు ఉన్నాయి వాడి దగ్గర. ఇప్పుడు మీరు సినిమాల్లో నేను చూస్తే మీరు నేను తన్నిన తన్నుడికి వాడి నడుము ఎప్పుడో ఇరిగిపోవాలి.
<laughs>
ఒక్కసారి కూడా నా శరీరానికి, వాడి శరీరానికి నా కాలు టచ్ కాలేదండి. అలా చొక్కాకు తగలటం అంటే అటు వెళ్ళి పడిపోయేవాడు. గొప్ప టైమింగ్ అది, అది అందరికీ రాదు.
టైమింగ్ బా చాలా వెరీ చాలా సటిల్ పాయింట్ చెప్పారు సార్ మీరు.
అది నా
చాలా మంచి అబ్జర్వేషన్ అది. అవును
యాక్ట్ చేసిన వాడు నాకు తెలుస్తుంది కదా, నేను తన్నిన తన్నుడు ఇంకో నిజంగా తంతే నడువులు ఇరిగిపోతాయి. ఏదో ఒక సినిమా 2 సార్లు మనం కానీ 70-80 సినిమాలు చేసాం, అన్నింటిలో తంతుంటే ఏమవుతుంది.
అవును అవును. బా
తర్వాత నటన అంటే కొంచెం ఎక్కువ ధ్యాస ఎక్కువ వాడికి, రెండో గోల ఉండదు, చక్కగా అడిగి తెలుసుకోవటం ఎలా చేయాలనేది తెలియకపోతే ఆ ధ్యాస కొంచెం ఆ సిన్సియారిటీ ఉంది వాళ్ళు. అందువల్ల నాకు ఇష్టమయ్యాడు, వాడికి నేను ఇష్టమయ్యాను. అన్న నాకు ఇది కుదరట్లేక చూడు ఎట్ట చేద్దామంటే నన్ను ఇమిటేట్ చేయనంటే చెప్తాను అని వాడిని. నటులు కదా పెద్ద రోగం, నాకు ఇది రాదు రాదు అంటుంటారు, మీరు చెప్పండి సార్ ఒకసారి అంటే ఆడు చెప్పాడు అనుకోండి, అలాగే మాట్లాడటానికి ట్రై చేస్తాం.
అవును.
అది బ్యాడ్ హ్యాబిట్.
అలాగే బ్రహ్మానందం గారితో మీ అనుబంధం గురించి కూడా చెప్పండి సార్.
బ్రహ్మానందం కూడా ఆర్టిస్టేనండి, కాదు నేను అన్నాను. కాకపోతే నాకు అనుబంధానికి ఎక్కువ చెప్పాలంటే అతను నేను కలిసి చేసింది లేవు, కలిసి సినిమాలు చేశాం కానీ అతను ఎంతసేపు హీరో పక్కన అలాంటి వేషాలు తగ్గడంతో బాబుమోహన్ లాగా నాకు ఆ కాంబినేషన్ లేదు.
అచ్చా.
అందువల్ల నాకు ఇంత అటాచ్మెంట్ వాడితో అతనితో లేదు.
ఓకే,
అంటే బాగా ఫ్రెండ్ మాట్లాడుకోవడం చేయటం అవన్నీ ఉన్నాయనుకోండి, కాంబినేషన్ లేక ఈ చనువు ఏర్పడలేదు.
ఉన్నాయి అదేలేండి.
రెగ్యులర్గా వస్తుంటాడు, చేస్తుంటాడు, మాట్లాడుతుంటాం, అదేం లేదు.
ఈ ఓకే. ఇప్పుడు ఈ మధ్య సినిమాల్లో చూసినప్పుడు